ఈ వీడియోలో కొత్తిమీర ఆకుల్ని ఫ్రెష్గా ఫ్రిడ్జ్లో ఎక్కువ రోజులు ఎలా స్టోర్ చేసుకోవాలో మీకు చూపిస్తాను. ముందుగా మనం కొత్తిమీర కట్టలను తెచ్చుకున్న తర్వాత వాటిల్లో పిచ్చి ఆకులు కానీ పండిపోయిన ఆకులు కానీ ఏమన్నా ఉంటే అవి తీసేసేయాలి. తర్వాత కొత్తిమీర కట్టల్లో తడి ఏమన్నా ఉంటే ఒక ప్లేట్లో తడి అంతా ఆరిపోయే వరకు శుభ్రంగా ఆరబెట్టుకోవాలి. తర్వాత ఒక బాక్స్లో టిష్యూ పేపర్ని ఆర్ పేపర్ టవల్ని అడుగు భాగంలో వేసి మనం కొత్తిమీరని సన్నగా కట్ చేసుకొని ఆ బాక్స్లో వేసుకొని పైన మళ్ళీ ఒక టిష్యూ పేపర్ని పెట్టుకొని క్లోజ్ చేసేసుకోవాలి బాక్స్లో. బాక్స్లో లేదంటే కవర్లో కూడా మనం ఇలా స్టోర్ చేసుకోవచ్చు. ఇలా స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల వన్ మంత్ వరకు అయినా కూడా ఆకులు అనేవి చాలా ఫ్రెష్గా ఉంటాయి. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకునేటప్పుడు కొంచెం కొత్తిమీర తీసుకొని కడిగి దాన్ని మనం వంటల్లో వేసుకోవడమే. ఈ టిప్స్ మీకు నచ్చితే ఫాలో చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని యూస్ఫుల్ టిప్స్ కోసం మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching. Bye.